Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
హరిహర వీరమల్లు చిత్రం రేపు అనగా 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానున్న సందర్భంగా అత్యంత విజయవంతం కావాలని, విజయ దుందుబి మోగించాలని కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఆధ్వర్యంలో కావలి గ్రామదేవత శ్రీ శ్రీ కలుగోల శాంభవి అమ్మవారికి వీర మహిళలు, జనసేన నాయకులతో కలిసి అమ్మవారికి పూజలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి పాదాల చెంత హరిహర వీరమల్లు పోస్టర్ను ఉంచి ప్రార్థించారు. ఈ సందర్భంగా మీడియా ముఖంగా మాట్లాడుతూ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ ను కావలిలో ఒకరోజు ముందే జరుపుకున్నామని, ఈ సినిమా ఘన విజయం సాధించడం తథ్యమని ఆనందాన్ని వ్యక్తం చేశారు. శ్రీ పవన్ కళ్యాణ్ సినిమాలలో మొట్టమొదటిసారిగా హరిహర వీరమల్లు సినిమా పాన్ ఇండియా సినిమా రికార్డులు బద్దలు కొట్టి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కొత్త రికార్డులను సృష్టించాలని స్పష్టం చేశారు. శ్రీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వచ్చిన సినిమాగా కోహినూర్ డైమండ్ మన ఆంధ్రాలో దొరికిన వజ్రం ఆధారంగా నిర్మాత ఏఎం రత్నం ఎంతో ఓపికగా 5 సంవత్సరాలు కష్టపడి నిర్మించిన వారికి అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల తరపున వారికి అభినందనలు తెలుపుతూ ఈ సినిమా ఒక గొప్ప సందేశాత్మక సినిమా అని తెలిపారు. జనసేన పార్టీ నాయకులు సుధీర్, రిషికేష్, ఆలా శ్రీనాథ్, ప్రసాద్ మరియు వీర మహిళలు కొప్పుల లక్ష్మి, కందుల కవిత తదితరులు మాట్లాడుతూ హరిహర వీరమల్లు విజయం సాధించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మస్తాన్, సాధు శ్రీధర్, వండా శ్రీను, గుంటుపల్లి కృష్ణయ్య, అగస్టిన్, వెంకటాద్రి నాయుడు, నరేంద్ర మరియు వీరవనితలు మాధురి, పద్మ, లక్ష్మి, యామిని, రమ, ప్రసన్న, పద్మ, యజ్ఞలక్ష్మి, సుప్రజ, మాధవి, యమున తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, మా ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా లాంగ్ బ్యాక్ చాలా రోజుల తర్వాత రావటం, అది కూడా మా ప్రభుత్వంలో రావటం, ఆ ప్రభుత్వంలో గత భీమ్లా నాయక్ సినిమాకి ఊరు మొత్తం దేశం మొత్తం రిలీజ్ అయిన సినిమాలన్నీ వందల్లో పెంచుకున్నా ఒక పవన్ కళ్యాణ్ సినిమా ఆడకూడదని 10 రూపాయలు పెట్టి ఆ రోజు ధైర్యాన్ని తగ్గిద్దాం అనుకున్నారు. ఆ రోజు మా నాయకుడు చెప్పిన మాట మనల్ని ఎవడు రాపేదన్న మాట ఈ రోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క జన సైనికుడికి గుర్తుంది. ఈ రోజు ఆ రోజు ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు ఒక సునామీ, పవన్ కళ్యాణ్ గారు ఒక తుఫాన్, ఆపేదవుడ్రా అనేది ఖచ్చితంగా ఉంది. ఈ సినిమా చాలా సందేశాత్మకంగా ఉంటుందని కళ్యాణ్ గారు నిన్నే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ఆస్వాదించి పైరసీని ఎంకరేజ్ చేయకుండా సినిమాని మాత్రం చూడవలసిందిగా కోరుకుంటూ సినిమా హాల్లో కలుసుకుందాం. జై హింద్.
నుంచి వాయిదా పడుతూ వస్తున్న వీర హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఘన విజయం సాధించాలనే ఉద్యమంతో కావలి పట్టణ జనసేన అధ్యక్షులు శ్రీ అలహరి సుధాకర్ నాయకత్వంలో ఆధ్వర్యంలో ఈరోజు కలుగోల శాంభవి మాత ఆశీస్సులు కోరుతూ ఆమె దగ్గర పూజలు జరిపించడం జరిగింది. ఆయన కోరిక ప్రకారము ఈ చిత్రము ఘన విజయం సాధించాలని చెప్పి ఆ తల్లి గారిని ప్రార్థిస్తున్నాము.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మొట్టమొదటి సినిమాగా, అదేవిధంగా పాన్ ఇండియా స్థాయిలో దేశవ్యాప్తంగా రిలీజ్ అవబోతున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా విజయోత్సవం కావాలని రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రమోషన్స్ లో, అదేవిధంగా గుళ్ళకెళ్లి పూజలు చేపించడంలో దీనిలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో కూడా కలిసి కావలిలో ఉన్నటువంటి కలుగోల శాంభవి అమ్మవారి దీవెనలు పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ ఉండాలా, సినిమా రంగంలో కానివచ్చు, అదేవిధంగా రాజకీయ రంగంలో రెండిట్లో కూడా ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలనేసి కోరుకుంటూ ఈరోజు అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేయించి సినిమా భారీ విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈరోజు మేము పవన్ కళ్యాణ్ ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమా గారికి రేపు రోజు ఓపెనింగ్ కాబట్టి మా జనసేన తరఫున వీర మహిళలు, జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు
ఈరోజు మేమందరము కలుగోలమ్మ గుడిలో సమావేశమైంది ఏంటంటే, కావలి నియోజకవర్గం జనసేన పార్టీ మా ఇన్ఛార్జ్ అయినటువంటి అలహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ సందర్భంగా మేము మా ఇన్ఛార్జి, జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఇక్కడ కలుగోలమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించామండి. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉండి కూడా ఈ సినిమా దిగ్విజయంగా పూర్తి చేసుకొని రిలీజ్ చేశారు. ఇది ఎంతో ఘన విజయం సాధిస్తే జన సైనికులందరం ఎంతో ఆనందోత్సవాలు జరుపుకుంటామండి. జై హింద్, జై జనసేన, జై Pawan Kalyan.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.